నేను ఒక యోగి దగ్గర విన్నాను, ఎందరో మహానుభావులు జన్మ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, దాన్ని బ భరాయించేటటువంటి గర్భాలు పేరెంట్స్ లేరు అనేసి. అంటే అంత సంస్కారం, ఒక వివేకానందుడు లాంటి వ్యక్తి, ఒక శంకరాచార్యులు లాంటి ఒక మహానుభావుడు, ఒక సంస్కారాన్ని అంటే మనలో ప్రభావితం చేసేటువంటి మహానుభావులు రావాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులు బీజ సంస్కారం అనేది ఎంత ఉండాలి, అలాంటి సంస్కార క్రియ జరగాలి. అయితే పేరెంట్స్ బిఫోర్ పేరెంటింగ్ ఎలా ఉండాలి, డ్యూరేషన్ ప్రెగ్నెన్సీ పీరియడ్లో ఎలా ఉండాలి, after delivery first five years ఎలా ఉండాలి?
మనం అనుకున్నాం కదా, pre pregnancy, pre conception is important and actually three months, in fact at the time conception ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రుల థాట్స్ అంటాం. ఇప్పుడు నిజంగా చూసుకుంటే at the time of conception one egg ఉంటుంది, మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ ఉంటాయి, and only one sperm unites with an egg. So ఆ ఏ sperm unites with the egg is the production of the embryo. ఈ మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ నుంచి వెళ్ళి which sperm has to unite, అది ఎవరు డిసైడ్ చేస్తారు?
ఈయన.
So one thing is the thoughts of the parents at the time of conception, very important. మీరు అన్నారు కదా ఎందరో మహానుభావులు ఉన్నారు, వాళ్ళని ఎలా ఇన్వైట్ చేస్తాం మనము? ఒక మంచి గెస్ట్ మన ఇంటికి రావాలని అంటే ఏం చేస్తాం? We clean up ఆ house, we think properly, we respect them. ఇవన్నీ ఆ తల్లిదండ్రికి ఉండాలి ఆ మహానుభావుని ఇన్వైట్ చేసేందుకు. That that energy only ఈ one sperm has that energy to, so based on that which soul comes into this body of the mother అని అనుకోవాలి. సో దీని గురించి యాక్చువల్లీ ఇది కూడా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కాబట్టి ప్రీ ప్రెగ్నెన్సీ వర్క్షాప్స్ అనేది చేస్తున్నాం అంటే, ఇన్ఫ్యాక్ట్ ప్రీ మ్యారిటల్ కూడా చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకు అని అంటే the the unit, mother and father unit ఎంత ఆధ్యాత్మిక అనేది, ఇమోషనల్ అనేది ప్రిపేర్ కావాలి before before having a child, there is no doubt. ఎందుకంటే ఎందరో చిల్డ్రన్ బార్న్ అవుతున్నారు. ఆ వేరే మనకు ఒక మంచి వ్యక్తిత్వం అనే పిల్లలు మనకు ఈ ప్రపంచంకి రావాలండి. దాని గురించి ఒక పది, I mean even very few couples కూడా ఇట్లాంటి సంకల్పం పెట్టుకొని చేయగలిగితే బ్రహ్మాండంగా అవుతుంది ఈ వరల్డే. So pre pre marital, pre pregnancy అసలు మనం ఎలా ఉండాలి, ఇద్దరు తల్లి తండ్రి అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఏ థాట్స్ తోటి ఉండాలి before conception, years before conception. ఇప్పుడు స్వామీజీ కూడా years before Swamiji is born తల్లి తండ్రి ప్రార్థన చేస్తారు.
So it's not just a simple journey for Bhuvaneswari Devi or all these great mothers కదా. సో ఆ ఆస్పెక్ట్ తీసుకురావాలని ప్రయత్నం చేసుకుంటూనే చేస్తున్నాము. సో ప్రీ ప్రెగ్నెన్సీలో కూడా ఇవి ఎక్స్ప్లెయిన్ చేసుకొని మంచి బీజం మనకు ఎంటర్ కావాలంటే ఈ ఈ సాధనలు చేయాలి, meditation చేయాలి, మంత్రజపం చేయాలి. మోస్ట్లీ ఎంత మనం ఆలోచించుకున్నా అండి, no other principle will work other than ఆధ్యాత్మిక సంస్కారం. అది ఉంటేనే మనకు మార్పు వస్తుంది. ఆ ట్రాన్స్ఫర్మేటివ్ పవర్ అనేది ఎంత యోగా చేసినా కానీ that's not the main thing. అవి ఇన్స్టిల్ చేసేందుకు మన వర్క్షాప్స్ హెల్ప్ చేస్తాం, ప్రయత్నం చేస్తాం. ఆధ్యాత్మిక సంస్కారమే will be able to change. బిడ్డ ప్రెగ్నెన్సీ అయిపోయినాక కూడా సంస్కారాలు చేంజ్ కావాలి అనేది భగవంతుని నామం తీసుకుంటే ఓన్లీ భగవంతుడు is got the power to change కదా. So that power of name of the Lord will change even the existing samskaras. మనకు కూడా మనకు సంస్కారాలు చేంజ్ కావాలంటే భగవంతుని దగ్గరికి ఎందుకు పోతాం మనం? We want to change. So అది పిల్లలు ఫస్ట్ థౌజండ్ డేస్ అంటాం ఈ కాన్సెప్ట్ని మోడర్న్ సైన్స్లో అనుకోండి. అప్పుడే బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. వెదర్ న్యూరానల్ సెల్స్ అనుకోండి, న్యూరానల్ కనెక్షన్స్ అంతా కూడా మొత్తం రెండేళ్ళ వరకే. మనం ఇప్పుడు అనుకుంటాం తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఏమైనా చేసుకోం. So no, it's within three two years only ఆ సైనాప్సిస్ డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు అంటే మంచి ఆధ్యాత్మిక సంస్కారాలు మనం అక్కడ పెట్టినాం అనుకోండి, the child will never be able to forget them rest of the life, life long impressions అంటాం వాటిని. సో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా పోస్ట్ నేటల్ సెషన్స్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ మన తల్లులే అడుగుతున్నారు, మేము ఇప్పుడు ఏం చేయాలండి, మీరు మంచిగా చెప్పారు ప్రెగ్నెన్సీ టైంలో, ఈ ప్రెగ్నెన్సీ తర్వాత ఏం చేయాలి? సో పోస్ట్ నేటల్ సెషన్స్ కూడా స్టార్ట్ చేసినాం వాళ్ళకి. ఫస్ట్ సిక్స్ మంత్స్కి ఎలా చేయాలి, సిక్స్ మంత్స్ మొత్తం కూడా reading stories to the child, మామూలు స్టోరీస్ కాదు, ఆల్ రామాయణం గురించి ఇవన్నీ మారల్ స్టోరీస్ అనేది మన స్క్రిప్చర్స్ కన్నా ఏమున్నాయి. సో అవి అవన్నీ చెప్పుకుంటూ చేయమంటున్నాం. లేకపోతే టీవీకి ఎక్స్పోజ్ అయిపోతున్నారు, గ్యాడ్జెట్స్కి ఎక్స్పోజ్ అయిపోతున్నారు. That is just destroying our children. ఇవాళ రేపు ప్రాబ్లమ్స్, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ గ్యాడ్జెట్స్ తోటి అనుకుంటున్నాం.
అదే ఇప్పుడు నేను మొన్న ఒక బేబీ నా దగ్గరికి ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు అమ్మాయికి మొబైల్ ఇచ్చారు. ఫస్ట్ అమ్మాయి ఏదో పెట్టించింది, ఇట్లా పైకి వెళ్తుంటే ఫైటింగ్, అమ్మాయి అన్ని ఫ్లైటింగ్ ఏం చూస్తుంది, డెవిల్ సీన్స్ ఇట్లాంటివి చూస్తుంది. ఏది టూ ఇయర్స్ బేబీ అంటే ఆ షార్ట్లలో ఏమొస్తుందో ఆ పాపకి తెలియదు, పైకంటమే తెలుసు, ఆ పైకంటమే తెలుసు. అవి చూస్తున్నప్పుడు నేను చె- చెప్తే అమ్మాయి బ్రెయిన్ ఏమైపోతుంది? ఎందుకంటే మనకి శాస్త్రం ప్రకారం కూడా బ్రహ్మరంధ్రం ఎప్పటి వరకు అయితే ఓపెన్ అయి ఉంటుందో అప్పటి వరకే సంస్కారాన్ని మనం ఇంజెక్ట్ చేయగలం. అదే అన్నప్రాసన మనకి షోడశ సంస్కారాలు. అలాగే పూర్వం మనకి ప్రెగ్నెంట్ లేడీ అయిన తర్వాత మనకి చాలామంది మర్చిపోయిన సంస్కారం పుంసవన సంస్కారం. పుంసవన సంస్కారం అంటే థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ అప్పుడు యజ్ఞాన్ని చేసి ఆహుతులు ఇచ్చి ఆ దైవ ప్రసాదాన్ని వీళ్ళు చికించి దైవంతో సంస్కారం రావాలని చేసేటటువంటి ప్రాక్టీస్ మన సౌత్లో చాలా వరకు మర్చిపోయారు. అది నార్త్లో కొంతమంది చేస్తారు, అలాగే గాయత్రి పరివారం వాళ్ళు చేస్తారు. అలాగే శ్రీమంతం ఇటువంటి కల్చర్స్ ఉన్నాయి కదమ్మా, వీటి వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా ప్రెగ్నెంట్ లేడీకి? ఇటువంటి సంస్కారాలు, చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్లో పాజిటివిటీ, వీటి వల్ల ప్రెగ్నెంట్ లేడీకి హెల్ప్ అవుతుందా?
డెఫినెట్లీ అండి. ప్రతీది కూడా అంటే ఇదంతా ఏన్షియంట్ సైన్స్, అది మామూలు మాటలు కాదు. సో మనకు అర్థం కానప్పుడు మన దీంట్లో ఉండవు అని ఎవరు అనుకోకూడదు. ప్రతి దాంట్లో మనకు చాలా మటుకు విలువ కలిగిన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి యజ్ఞాలతోటి definitely there is no doubt. కానీ మన దాంట్లో అంటే మన వర్క్షాప్స్లల్లో బేసిక్లీ ఈ ఈ యజ్ఞాలు గురించి అవి ఎక్స్ప్లెయిన్ చేస్తుండేం. ఎందుకంటే వాళ్ళకి ఆ సమ్ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి, ఆ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. So we just introduce the subject అన్నట్టు. ఇలా చేస్తే భగవంతుని నామం తీసుకోమని చెప్తామండి. That is the main thing that we tell them. యజ్ఞాల గురించి ఎస్పెషలీ చే మేము చేయలేకపోతున్నాము because different background of parents వస్తారు అన్నట్టు. సో వాళ్ళకి అండ్ కానీ వాళ్ళు ఇట్లా ఇంట్రడ్యూస్ కాగానే they will search. In fact కొందరు తల్లులు అన్నారు అన్నట్టు మాతోటి, ఇన్ఫ్యాక్ట్ అది కూడా ఇంట్రడ్యూస్ చేయాలి కావచ్చు మా ద్వారా అని అనుకుంటున్నాం. ఎందుకంటే వెరీ నైస్లీ she shared అన్నట్టు, మీరు ఇంతగానో మాకు తల్లుల్లాగా చేస్తున్నారు టీం మొత్తం కూడా, మీరు మాకు ఎవ్వరు లేరు ఇంట్లల్లో, ఇది ఏమైనా యజ్ఞం చేయాలనుకుంటే కూడా ఎవ్వరు లేరు, శ్రీమంతం చేసినందుకు కూడా ఎవ్వరు లేరు, సో ప్లీజ్ మాకు మీరు పెద్దోళ్ళలాగా మీరు మాకు చేపియండి అని అన్నారు. సో మాకు ఆశ్రమ్ ప్రోగ్రామ్ ఉంటుందండి, టూ డేస్ మేము తల్లులతోటి అందరం భగవద్గీత నుంచి వెళ్ళి భాగవతం రామాయణం చేసుకుంటా మా టీం మెంబర్స్ అందరూ ఉంటారండి. ఆ టైంలో ఇంకా సీమంతం కూడా చెయ్యాలి, మా డ్యూటీ అది కూడా వచ్చేసింది అన్నట్టు అనిపించింది.
దాంట్లో ఈ పుంసవన సంస్కారం కూడా యాడ్ అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి కావాల్సిన వాళ్ళని నేను కనెక్ట్ చేస్తాను.
ప్లీజ్.
ఆ.